కృష్ణం వందే జగద్గురుం. udipi అనగానే ఠక్కున గుర్తొచ్చేది krishna మందిరం. ఇది ప్రపంచంలోనే ప్రముఖ krishna మందిరంగా ప్రసిద్ధికెక్కింది. ఈ క్షేత్రంలో కృష్ణుడు బాలకృష్ణుడి రూపంలో వెలిశాడు. udipi పూర్వపు పేరు శివళ్ళి. ఈ దేవాలయం udipi రథవీధిలో కలదు. udipi krishna మందిరాన్ని ప్రతి సంవత్సరం లక్షలాది భక్తులు సందర్శిస్తారు. ఇక్కడ స్వామివారిని నవరంధ్రాలున్న కిటికీ ద్వారా దర్శనం చేసుకోవడం ఈ దేవాలయానికి ఉన్న ప్రత్యేకత. ఇక స్వామివారి విగ్రహము ఇక్కడ ఉడిపికి ఎలా తరలి వచ్చిందో తెలుసుకుందాం. శ్రీకృష్ణుని ఆలయాలలో నాలుగు ఆలయాలను ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఇవి ఉత్తరాన ఉత్తరప్రదేశ్లోని మధుర, గుజరాత్ రాష్ట్రంలోని ద్వారక, దక్షిణ భారతదేశంలో కేరళలోని గురువాయూరు, కర్ణాటకలోని udipi. ద్వైత సిద్ధాంత ప్రతిపాద్యులు త్రిమాతాచార్యులలో ఒక్కరైన శ్రీ madvacharyulu వారి జననం, జీవితం ప్రసిద్ధ శ్రీకృష్ణ క్షేత్రం కర్ణాటకలోని ఉడిపితో ముడిపడి ఉంది. ఒకరోజు శ్రీ madvacharyulu వారు వేకువజామునే సముద్ర తీరానికి వెళ్ళి స్నానం చేసి ప్రాతఃసంధ్యాదికాలు ముగించుకొని ఆ తీరంలోనే కూర్చొని ద్వాదశ స్తోత్ర రచనను ప్రారంభించారు. తపోదీక్షతో ద్వాదశ స్తోత్ర రచన జరుగుతోంది, సాగుతోంది. ఆ రోజు పర్వదినం కావడంతో అనేక మంది ప్రజలు కూడా వచ్చి సముద్ర స్నానం చేశారు. ప్రశాంతమైన ప్రాతకాలం భక్తి ప్రపత్తులు ప్రసరించటానికి అనువైన సమయం. అలాంటి నేపథ్యంలో శ్రీ madvacharyulu వారు నిరాటంకంగా ద్వాదశ స్తోత్రంలోని ఐదు అధ్యాయాల రచన పూర్తి చేశారు. ఆరవ అధ్యాయం ప్రారంభం కాబోతున్న సమయంలో ద్వారక నుండి సరుకులు తీసుకొస్తున్న ఒక నౌక తీరం వెంట వెళుతుండగా అకస్మాత్తుగా విపరీతంగా గాలులు ప్రారంభమయ్యాయి. ఈ గాలులకు సముద్ర కెరటాలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. నౌక ప్రమాదంలో చిక్కుకుంది. దానిని రక్షించటానికి అందులోని నావికులు చేస్తున్న ప్రయత్నాలు ఫలించడం లేదు. క్రమంగా నౌకలోకి నీరు చేరడం ఆరంభమైంది. ఏ క్షణానైనా నౌక మునిగిపోవటానికి సిద్ధంగా ఉంది. నావికులందరూ భయాందోళనలకు గురైన సమయంలో చివర ప్రయత్నంగా నౌకకు సంబంధించిన ముఖ్య వ్యాపారి ఒకతను తీరం వైపు చూస్తూ రక్షించేవారి కోసం ప్రార్థనలు చేయటం మొదలుపెట్టాడు. అంత దూరం నుండి కూడా ఒడ్డున నిశ్చలంగా కూర్చొని రచన చేసుకుంటున్న శ్రీ madvacharyulu వారు ఆ వ్యాపారికి స్పష్టంగా గోచరించారు. ఆయనను ఉద్దేశించి మరింత ఆర్తితో ప్రార్థించసాగాడు. ద్వాదశ స్తోత్ర రచనలలో లీనమై ఉన్నప్పటికీ అంతటి హోరుగాలిలోనూ అంత దూరం నుండి వ్యాపారి చేస్తున్న ప్రార్థన madvacharyulu చెవికి తాకింది. అప్రయత్నంగా అటుకేసి తల తిప్పారు. జాలి కలిగింది. వెంటనే తన ఉపవస్త్రం ఒక కొసను పట్టుకొని గాలిలో నావకేసి విసిరి వెనక్కు తీసుకున్నారు. అంతే, ఆ క్షణం వరకు సముద్రంలో మునిగిపోతుందా అన్నట్లున్న నౌక ఒక్కసారికి స్తబ్దతకు వచ్చింది.
ఎవరో తాళ్లు పట్టి లాగినట్లుగా తీరానికి చేరి స్థిరంగా నిలిచింది. నావికులందరూ సురక్షితంగా ఒడ్డుకు చేరారు. అంతకు మునుపు ప్రార్థన చేసిన వ్యాపారి వడివడిగా madvacharyulu వారిని సమీపించి సాష్టాంగ నమస్కారం చేశాడు. అనేక విధాలుగా స్తుతించాడు. అనంతరం లేచి నిలబడి అంజలి ఘటించి, స్వామి, నా వద్ద అమూల్యమైన వస్తువులు అనేకం ఉన్నాయి. వాటిలో మీరు కోరుకున్నది ఏదైనా సరే ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను. దయచేసి కాదనకండి అని అనేక విధాల ప్రాధేయపడ్డాడు. madvacharyulu చిరునవ్వు నవ్వి చివరికి అతని కోరికను మన్నించారు. అయితే నువ్వు నాకు బహుమతిగా ఇవ్వాలనుకుంటున్న అమూల్యమైన వస్తువు నీ నౌకలోనే ఉన్న రెండు గోపీచందనపు గడ్డలు, ఇయ్యగలవా అన్నారు. వ్యాపారి ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే గోపీచందనం ద్వారకలో ఎక్కడ పడితే అక్కడ దొరికే మట్టి కాదు. పడవలో సరుకులు ఎక్కించేటప్పుడు దించేటప్పుడు బరువు సమతూకం తప్పిపోకుండా గోపీచందనపు గడ్డల సహాయంతో నౌకలో సరుకులను అటు ఇటు సర్దుతూ ఉంటారు. అలాంటి గోపీచందనం మట్టిగడ్డలు ఈ మహానుభావుడు కోరడం ఆ వ్యాపారికి నచ్చలేదు. ఎంత ప్రార్థించినప్పటికీ madvacharyulu వారు తాను కోరిన గోపీచందనానికి మించి మరే బహుమతిని తీసుకోవటానికి అంగీకరించలేదు. చివరికి ఆ వ్యాపారి స్వామి కోరిన ఆ గోపీచందనం గడ్డలను ఇవ్వటానికి సిద్ధపడి అవే కోరడంలోని పరమార్థం ఏమిటో, ఆ మట్టిగడ్డల మహ మహిమ విశేషాలేమిటో తెలుపమని ప్రార్థించాడు. స్వామి మళ్లీ చిరునవ్వు చిందిస్తూ నువ్వే చూడు అంటూ ఆ గడ్డలను అందరూ చూస్తుండగానే నీటిలో కరిగించారు. ఆ సమయంలో అక్కడ ఓ అద్భుతం జరిగింది. ఒక గడ్డ నుండి బలరాముని విగ్రహం, రెండవ దాని నుండి శ్రీకృష్ణుని విగ్రహం బయటపడ్డాయి. అక్కడ ఉన్నవారందరూ సంభ్రమాశ్చర్యాల్లో మునిగిపోయారు. శ్రీకృష్ణ విగ్రహ దర్శనం జరిగిన వెంటనే madvacharyulu ద్వాదశ స్తోత్రంలోని ఆరవ అధ్యాయంలో దశావతారాన్ని వర్ణించారు. బలరాముని విగ్రహాన్ని అక్కడే ప్రతిష్ఠించి శ్రీకృష్ణుని విగ్రహం తీసుకుని ఉడిపికి ప్రయాణమయ్యారు. అందుకే ద్వాదశ స్తోత్రం అత్యంత పవిత్రమైనది. అమృతరూపమైనటువంటి శ్రీకృష్ణుని ఆగమనానికి కారణమైంది. ఇంతకీ ఈ శ్రీకృష్ణుడి విగ్రహ రహస్యం ఏమిటి, వాస్తవానికి జరిగిందేంటి అనే కథ మరింత ఆసక్తికరంగా ఉంటుంది. ఆ కృష్ణుని విగ్రహం సామాన్యమైనది కాదు. ఒకసారి దేవకీదేవి, krishna, నీ బాల్యలీలలు చూసే భాగ్యం యశోదకు కలిగినట్టు నాకు కలగలేదు. వాటి గురించి విని విని ఎప్పటికైనా చూడాలని నా మనస్సు ఉవ్విళ్ళూరుతోంది, చూపించవా krishna అని ప్రార్థించింది. కృష్ణుడు అనుగ్రహించాడు. మరుక్షణంలో శైశవ దశలో కృష్ణుడిగా మారిపోయాడు. తప్పటడుగులు వేస్తూ నడిచాడు. దేవకీదేవి ఒడిలో కూర్చున్నాడు. ఆమె స్తన్యాన్ని తాగాడు. కేరింతలు కొట్టాడు. కుండ పగలు కొట్టి వెన్న తిన్నాడు. ఒంటి నిండా రాసుకున్నాడు. పాములను తాడుగా పట్టుకొని మజ్జిగ చిలికినట్లు నృత్యం చేశాడు. మరీ ముఖ్యంగా తనతో పాటు అన్న బలరాముణ్ణి కూడా చూపించాడు. ఈ చేష్టలు చూసి దేవకీదేవి పరవశించి మైమరిచిపోగా ఇదంతా గమనిస్తున్న rukmini తన పతిదేవుడి శైశవ రూపాన్ని ప్రపంచమంతా చూసి తరించాలని భావించింది. వెంటనే విశ్వకర్మను పిలిపించి ఆయా రూపాల్లో శైశవ కృష్ణుడు, బలరాముని విగ్రహాలు చేయించింది.
ముందుగా తానే సకల వైభవాలతో విగ్రహాలను స్వయంగా పూజించింది. కృష్ణావతారం ముగిసింది. మరికొంతకాలానికి ద్వారకా సముద్రంలో మునిగిపోయే సమయం ఆసన్నమైంది. దూరదృష్టితో అర్జునుడు ఆ విగ్రహాలను తీసుకువెళ్లి ఒక ప్రదేశంలో ప్రతిష్ఠించి దానికి rukmini వనమని నామకరణం చేశాడు. కాలక్రమంలో ఆ వనం యావత్తూ గోపీచందనం మట్టితో కలిసి కనుమరుగైపోయింది. నావికులు తమ నౌకల్లో సమతూకాన్ని పాటించడం కోసం గోపీచందనం గడ్డల్ని మోసుకెళ్లే అలవాటు ప్రకారం కాకతాళీయంగా ఈ విగ్రహాలున్న గోపీచందనం గడ్డల్ని నౌకలోకి చేర్చారు. వాటి విలువ తెలియకుండానే వాటిని తీసుకెళ్లే భాగ్యం ఆ వ్యాపారికి లభించింది. ఆ విగ్రహం ఆ నౌకలో వస్తుందని madvacharyulu వారికి దివ్య దృష్టికి ముందే తెలుసు. శ్రీకృష్ణుని ప్రతిమను madvacharyulu తమ శిష్యుల చేత మాధవ సరోవరంలో ప్రక్షాళన చేయించారు. తరువాత తానే స్వయంగా అభిషేకించారు. ఈ అభిషేకానికి మునుపు నలుగురు శిష్యులు సునాయాసంగా ఎత్తిన ఆ విగ్రహం madvacharyulu వారు అభిషేకం చేసిన తరువాత ముప్పై మంది కలిసినా ఎత్తడం సాధ్యం కాలేదు. ఎందుకంటే madvacharyulu అభిషేకంతో ఆ విగ్రహంలో శ్రీకృష్ణుడి దివ్యశక్తి పరిపూర్ణంగా ఏర్పడింది. ఈ విధంగా madvacharyulu వారు ద్వాపరయుగంలో రుక్మిణీదేవి పూజించిన krishna విగ్రహాన్ని ఉడిపిలో పునఃప్రతిష్ఠించారు. స్వామి ఎలా ఉంటారంటే ఒక చేత కవ్వాన్ని మరొక చేత కవ్వపు తాడును పట్టుకుని కనిపించే బాలకృష్ణుని రూపాన్ని భక్తులు udipi krishna మందిరంలో దర్శిస్తారు. సంసారమనే సాగరాన్ని మదించి మోక్షమనే వెన్నను అందిస్తానని చెప్పడమే ఈ ప్రతిమ భంగిమలోని అంతరార్థం. ఇక్కడ స్వామివారిని తొమ్మిది రంధ్రాలున్న కిటికీ నుండి దర్శించాలి. దీనిని నవగ్రహ కిండి అని పిలుస్తారు. ఇలా నవగ్రహ కిటికీ నుండి సకల గ్రహబలుడైన కృష్ణుణ్ణి దర్శించడం వల్ల గ్రహదోషాలు పోతాయని స్థల పురాణం తెలుపుతోంది. udipi శ్రీకృష్ణ మఠాల గురించి తెలుసుకుందాం. udipi విషయానికి వస్తే వాస్తవానికి ఎనిమిది మఠాలున్నాయి. వాటిని అష్టమఠాలు అని అంటారు. మధ్వాచార్య తన ఎనిమిది మంది శిష్యులను udipi krishna సంరక్షణ కోసం ఎన్నుకున్నప్పుడు ఇవి ఉనికిలోకి వచ్చాయి. భగవంతుని సేవ చేయటానికి వారందరికీ సమాన అవకాశం లభించేలా చూసేందుకు ప్రతి మఠానికి రెండు సంవత్సరాలు సేవ చేయాలి. ఆ తరువాత మఠానికి బాధ్యతలు అప్పగిస్తారు. ఉడిపిలోని ప్రధాన krishna ఆలయాలన్నీ ఈ అష్టమఠాలన్నీ చుట్టూ ఉంటాయి.